కనకలమ్మ బండ పేటి కత్తున్నది రేణుకా ఎల్లమ్మ. అరే రామ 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 why Rama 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 why Rama Rama. అయ్యో అమ్మవారు రా రేణుకెళ్ళు రామ why Rama Rama. అయ్యో బతుకమ్మ సీతావట్టి రామ why Rama Rama. అయ్యో కనకలమ్మ రా బండారాట రామ why Rama Rama. అయ్యో బండపేడికి వస్తాదో ఈ రామ why Rama Rama. అయ్యో కనకలమ్మ రా బండ మీద రామ why Rama Rama. ఓరి కోమటోరి ఓ గొంతులో ఈ రామ why Rama Rama. అయ్యో బ్రాహ్మణోరి ఓ బంధువులో ఈ రామ why Rama Rama. కోమటోరి గొంతులు బ్రాహ్మణోరి బంతులు కాపువారి కాంతలు గొల్లవారి శరలు ముత్తరాస బలిగవంత కనకలమ్మ బండ మీద బ్రతకమ్మలాడుతున్నారాట. అయ్యో ఆడటోళ్ళను కల్లా చూసి రామ రామ. అయ్యో పాడటోళ్ళను కల్లా చూసి రామ రామ. ఆడటోళ్ళను కళ్ళ చూసింది, పాడటోళ్ళను కళ్ళ చూసింది అమ్మవారు రేణుక ఎల్లమ్మ బతుకమ్మలు తెచ్చింది. ఆ యొక్క బతుకమ్మలలో ఎప్పుడు కలిపిందో అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి బంగారు తప్పుకుల్ల బతుకమ్మలు తెచ్చింది. బతుకమ్మల బతుకమ్మలు పెట్టింది. కనకలమ్మ బండ మీద ఆటసారి పిల్లలతో ఆడుకుంటున్నది, పాటసారి పిల్లలతో పాడుతున్నది ఆట. అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి ఆ యొక్క బతుకమ్మని తీసుకొని వచ్చి కనకలమ్మ బండ మీద బ్రతకమ్మలు ఆడుతున్నది రేణుక ఎల్లమ్మ.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ బతుకమ్మ చేసుకొని ఈనాడు కనుకనేమి కోమటోరి గొంతులు బామనోరి బంతులు గొల్లవారి చేడలు కాపువారి కాడలతోని బతుకమ్మలు ఆడుతున్నాని అమ్మవారు రేణుక ఎల్లమ్మ. అక్కలాలా ఉన్నారా? ఏ ఉన్నారా?
ఉన్న ఉన్న ఎవరో మీరు ఎవరు కొత్త కనబడుతున్నావు?
అయితే నేను కొత్తగా ఆడుతున్నా, ఎవరు బిడ్డ అంటురా? అక్క నేను తెలియదా మీకు?
నాకేమెరకనవ్వా?
తెలియదా? నేను పార్వతమ్మ బిడ్డను, నా పేరు రేణుక ఎల్లమ్మ అంటారు.
అయ్యో పార్వతమ్మ బిడ్డ ఎల్లమ్మవా?
ఆ ఎల్లమ్మను ఆ తెచ్చిన మీతో ఆడుకుంటాను నేను.
బతుకమ్మ తెచ్చినవా?
కొత్త కొత్తగా నాకు ఆట రాదు, పాట ఆట నేర్పాలి, పాట నేర్పాలి మీరే.
అయితే నువ్వు కొత్తగా వచ్చినావు, కొత్తగా వచ్చిన కోడి పిల్లవు నువ్వు.
ఆ
నీకు ఆట రాదు, పాట రాదు. నీకు ఆట నేర్పమంటున్నావు, పాట నేర్పమంటున్నావా?
ఆ మీతో ఆట ఆడుచుకుంటా, నేను పాట పాడతా, మీతో ఆడతా అంటున్నా.
అయ్యో బిడ్డ, నువ్వు కొత్తగా వచ్చిందని మేము పెద్దోళ్ళం అయితే మరి అన్ని పాటలు మోటు మోటు పాడవుతాయి.
ఆ అవు అంటే నేనే వాడన్నా?
నువ్వు కొత్తగా వచ్చిన కోడి పిల్లవు, నీకేం మంచి పాటలు వస్తాయి ఇయ్యాలి రేపు. ముసలోళ్ళు వాడుతారు ఇయ్యాల ఎక్కడన్నా.
ముసలోళ్ళు వాడతారు అంటే కొత్తగా వచ్చినా కాబట్టి నేను వాడితే తర్వాత మీరు వాడతారు.
అయ్యో బతుకమ్మ పండుగ అని తయారైతే ఈ ఆడోళ్లకు తయారైతే దిద్ది వరకల్లా పొద్దు ఊపుతుంది.
ఆ అవును.
ఆ బతుకమ్మలు పట్టుకొని పోయి బండ మీద పెట్టి ఐదు నిమిషాలు ఆడతారు, ఆడరో పుట్టుకుని పట్టుకుని పోతారు, చెల్లిరేస్తారు.
అవు.
చీర కట్టినంత సేపు అని ఆడరు వీళ్ళ దవడల పొగ దూరం.
మరి మా ఆడోళ్ళకు దిద్దుడే ఎక్కువ ఉంటుంది. మేము బతుకమ్మలు చూడము, అది నన్ను చూస్తుందా, దానికన్నా ఎక్కువ నేను మంచిగా కట్టిందా, నా చీర మంచిగా ఉందా, నా నెక్లెస్ మంచిగా ఉందా, గివే చూసుకుంటాం మేము.
అక్క నీ చీర మంచిగుందా, నా చీర మంచిగుందా, గివే చెల్లె. ఇక పాట పాడమంటున్నావా?
మీరు పాట పాడుర్రి.
ఇక మాతో చుట్టూ పట్టు. రామ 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 ఉయ్యాలో
రామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో అయ్యో రామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో
ఉయ్యాలో అయ్యల్ల వారికి ఉయ్యాలో అప్పుల ఉయ్యాలో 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 కిట్టరామ ఉయ్యాలో కిట్టరామ ఉయ్యాలో కష్టాలు ఉయ్యాలో కిట్టల వారికి ఉయ్యాలో కష్టాలు ఉయ్యాలో ఉయ్యాలో కష్టాలు ఉయ్యాలో కిట్టల వారికి ఉయ్యాలో కష్టాలు ఉయ్యాలో.
అయ్యన్న వారికి ఉయ్యాలో కృష్ణ రామ ఉయ్యాలో కృష్ణ రామ ఉయ్యాలో కృష్ణ వారికి ఉయ్యాలో కృష్ణ వారికి రేణుకెళ్ళమ్మా, ఇక మేము పాడినాము. నువ్వు కొత్త కోడి పిల్లవు, నీకు మంచి మంచి పాటలు వస్తాయి. నువ్వు ఒక పాట పాడు.
నేను కొత్తగానైతే నాకు ఏం పాటలు వస్తాయి అక్క? మరి అన్న ఏమనొద్దు మరి.
నొక పాట పాడతా, నేను పాడతా.
నువ్వు ఆడు.
ఇది అక్క
రామ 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 ఉయ్యాలో అయ్యో రామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో హరి రామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో అయ్యో రామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో హరి రామ ఉయ్యాలో
అరే డాన్స్ చేయలే పీకలే పట్టుకుంటున్నావు.
ఉయ్యాలో ఎంత మంచిగా ఉంది ఉయ్యాలో
ఉయ్యాలో
ఆ నా చీర చూడు ఉయ్యాలో పాతగా ఉంది ఉయ్య ఉయ్యాలో
ఉయ్యాలో
నాన్నగలుడు ఉయ్యాలో ఎంత మంచిగా ఉండే ఉయ్యాలో
ఉయ్యాలో
నాన్నగలుడు ఉయ్యాలో పాత ఉండే ఉయ్యాలో.
మూడు దొరుకుతుంది గదినే పాటలు చీర మంచి లేదు, రైక మంచి లేదు, లేదు.
కాదు, ఈడ మంచి చీర కట్టుకొచ్చింది, నేను పాత బట్టలు కట్టుకొచ్చింది. అయితే దీని చీర మంచిగా ఉండే, అయితే దాని చీర కొత్త ఉంది, పాత ఉంది.
పాట కదే ఇప్పుడు పాడేది పాట.
ఏ గట్ల ఎందుకంటావు?
ఏ బతుకమ్మ కాడికి ఆ పాట పాడతారా?
ఎట్లా వాడాలా మరి?
అవే ఎర్రదానా
అక్క అక్క ఒకటి మరి నన్ను ఏమనద్దు, నాకు కొత్త కొత్త పాటలు రావు మరి.
నువ్వు ఆడే ఒకటి ఏసి నిన్నేమంటావు? ఓ కొత్తగా వచ్చిన కోడి పిల్ల నువ్వు ఆడు.
అబ్బా రేణుక ఎల్లమ్మా
నాకు ఎక్కువ రావు మరి.
రావా? సరే మంచి పాట పాడు.
పాడాలా మరి ఏమనద్దు మీరు.
ఏ మంచి పాట పాడు. ఏమన్నా మేము
ఉయ్యాలో రమ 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 ఉయ్యాలో రమణేతి రమ
ఉయ్యాలో
రమ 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 ఉయ్యాలో రమ రమ ఉయ్యాలో
ఉయ్యాలో ఉయ్యాలో
రమ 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 ఉయ్యాలో రమణ రమ ఉయ్యాలో
హరి హరి రామ ఉయ్యాలో హరి బ్రహ్మదేవ
ఉయ్యాలో
హరి రమ రమ ఉయ్యాలో హరి బ్రహ్మదేవ ఉయ్యాలో
హరి అనేవారికి ఉయ్యాలో కృష్ణుడు
ఉయ్యాలో
హరి లవనికి ఉయ్యాలో కైచాల ఉయ్యాలో
కిచ్చ కిచ్చ రామ ఉయ్యాలో
హలో హరికృష్ణ రామ ఉయ్యాలో
కిచ రామ ఉయ్యాలో కిచవ రామ ఉయ్యాలో
కృష్ణ వారికి ఉయ్యాలో
కష్టాల ఉయ్యాలో.
కిచలవనికి ఉయ్యాలో కైచాల ఉయ్యాలో.
అక్క నాకు నడుము గుంజుతుంది, నేను ఆడపో, నాకు దమ్ముకత్తుంది పో.
ఐదు చుట్లు పట్టిరో లేదో నడుము కూస్తుంది అంటారు.
అబ్బో నడుము గుంజుతుంది. అబ్బో అబ్బో మీరు ఇట్లా
ఎనుకోటోళ్ళు ఆడుతురు ఆట అంచిన నడుము ఎత్తకుంటే గంట సేపు ఆడుతురు బతుకమ్మ.
మా ఇప్పుడు వాళ్ళని కట్టినాడతావా?
ఇప్పుడు వాళ్ళు ఎట్లా ఆడుతున్నారు అనుకున్నా?
ఎట్లా
వదినే నువ్వు వచ్చిన వాయే నువ్వు వచ్చిన
నేను వచ్చిన అల్లా నేను వచ్చిన అల్లా
వదినే నువ్వు వచ్చిన వాయే నువ్వు వచ్చిన
నేను వచ్చిన అల్లా నేను వచ్చిన అల్లా
నువ్వు వచ్చినావంటే వదినే నువ్వు వచ్చిన వాయి, నువ్వు వచ్చిన
నువ్వు వచ్చిన అల్లా వాయి, నువ్వు వచ్చిన అల్లా
కోని కొట్ల గుడ్ల మీద కోడి వదినే నువ్వు వచ్చిన వాయి, నువ్వు వచ్చిన
వదిలే, నువ్వు వచ్చిన అల్లా వాయి, నువ్వు వచ్చిన అల్లా.
ఏం కోటలు ఇట్లా పడుతురు?
పాట పాడినా ఆ పాడినా ఆట ఆడినా నడు అప్పో టింగు అంటుంది పొర్రి.
ఆడినావా? ఆట ఆడినావా? నడుమొస్తుందా?
నేను ఆడ పొర్రి.
ఆనాడు కనుకనేమి ఆడాడు అనగానే కోమటవారి గొంతులు బ్రాహ్మణ వారి బంతులు కాపు వారి కాంతలు కనకలమ్మ బండ మీద అరగంట సేపు బతుకమ్మలు ఆడుకున్నారు.
ఆ
ఆడుకున్నంత సేపు ఆడుకున్నారు, పాడుకున్నంత సేపు ఆడుకున్నారు. గంగ లోపల బ్రతకమ్మ నిడిచి పెడతామా అని బ్రతకమ్మ లావట్టుకొని గంగ లోపలి కోతున్నారు ఆట. బ్రతకమ్మను గంగ లోపల ఇడిచిపెట్టేటప్పుడు రెండు గౌరమ్మలు ఉంటాయి ఆట. ఒక గౌరమ్మనేమో గంగ లోపల ఇడిచి పెడతారు, ఒక గౌరమ్మనేమో నీళ్ళ రంగరించుకొని చెంపల గంధాలు పెట్టుకుంటున్నారు. గౌరమ్మను నీళ్ళేసేటప్పుడు ఒక పాట ఉంటదాట. ఏమేమి పువ్వ పునే గౌరమ్మ, ఏమేమి కాయ పునే గౌరమ్మ,
పునే గౌరమ్మ, ఏమేమి కాయం పునే గౌరమ్మ,
ఏమేమి పువ్వ పునే గౌరమ్మ, ఏమేమి కాయ పునే గౌరమ్మ,
పునే గౌరమ్మ, ఏమేమి కాయం పునే గౌరమ్మ,
తంగేడు పువ్వ పునే గౌరమ్మ, తంగేడు కాయ పునే గౌరమ్మ,
పునే గౌరమ్మ, తంగేడు కాయం పునే గౌరమ్మ,
తంగేడు సెడి కింద ఆట సిలికల్లాల పాడ సిలికల్లాల కలిగి సిలికల్లాల కందమ్మ గుడ్డలు రాను గోరంకలు ఘనమైన కొండ పువ్వే గౌరమ్మ దొంగ దోచరరి గౌరమ్మ,
పొన్న పోవే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ,
ఘనమైన కొండ పువ్వే గౌరమ్మ గజ్జాల వడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పోవే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ,
అయ్యో ఏమేమి పువ్వ పునే గౌరమ్మ, ఏమేమి కాయ పునే గౌరమ్మ,
ఏమేమి పువ్వ పునే గౌరమ్మ, ఏమేమి కాయం పునే గౌరమ్మ,
గుమ్మాడి పువ్వ పునే గౌరమ్మ, గుమ్మాడి కాయ పునే గౌరమ్మ.
పువ్వ పునే గౌరమ్మ, గుమ్మడి కాయం పునే
అయ్యో గుమ్మాడి సెడి కింద ఆట సిలికల్లల్ల పాడ సిలికల్లల్ల కలిగి సిలికల్లాల కనికమ్మ గుద్దలు రాను గోరంగలు ధనమైన కొండ పువ్వే అమ్మ గజ్జాల వడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పోవే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ.
అయ్యో దూరాన దూర పండే గౌరమ్మ, దగ్గరికి జరిగి పండే గౌరమ్మ.
ఏ మాట్లాడుతున్నావే?
ఓ లంచముండా దగ్గర సరిపోండి ఏమనంటే నువ్వు గట్లా చెప్తావు
అట్లా కాదే,
కాదే, నువ్వు దగ్గర సరిపోండి అంటే ఏమనంటే ఎట్లా?
దూరాన దూరం దగ్గర జరగమంటే ఏమన్నట్టే?
దూరం పోకు చలి పెడుతుంది, దగ్గరికి దగ్గర జరిగి వండుకుంటే చలి పెట్టదు అంటారు.
అయితే చలికాలం కాబట్టి దగ్గర జరిగిపోను అంటున్నావా?
ఆ గట్లా నేను నేను ఏది అర్థం చేసుకోవేమే నువ్వు అన్నారు.
అరే గట్లా అంటున్నావు.
కోమటి వారి గొంతులు బ్రాహ్మణ వారి బంతులు కాపు వారి గంతలు బ్రతకమ్మలు తీసిరు గంగ లోపల ఇడిచిపెట్టి.
ఆ
ఒక గౌరమ్మనేమో బతుకమ్మతోటి గంగ లోపల ఇడిచిపెట్టరు, ఒక గౌరమ్మనేమో నీళ్ళ రంగరించుకొని చెంపల గంధాలు పెట్టుకుంటున్నారట.
ఆ
ఆనాడు కనుకనేమి కోమటోరి గొంతులు బ్రాహ్మణోరి బంతులు కాపు వారి కాంతలు చెంపల గంధాలు పెట్టుకుంటుంటే ఆ రేణుక ఎల్లమ్మ రోకల్లాదుతున్నది, రేణుక ఎల్లమ్మ రోకల్లాదుతున్నది.
లో ఎవడి మాటలు రో మాటలు అంటున్నది. అయ్యనే ఎక్కలు అయ్యనే ఎక్కలు దాయి దాయి ఎక్కలు దయగల్లా అక్కలు శివగల్లా అక్కలు ఇవలాటి దినము. అయ్యో అక్కలాల కోడలు ఎక్కలాల బామనవారి బంధువుల గొల్లవారి చెడలార కాపువారి కాంతలార ఇవ్వాల ఈ రోజు లోపల నాట ఆడిచ్చిరు పాటలు పాడిచ్చిరు అక్కలాల. మీ యొక్క అని చెంపలకు అక్కలాలో నేను గంధమూలు పెడుతున్నానేమో అక్కనే. మీ యొక్క చెంపలకు ఒక్క గంధాలు పెడతా, మీ చేత నా చెంపలకు గంధాలు పెట్టించుకుంటా అక్కలాల, నేను గంధాలు పెడతా అక్కలాల.
వసే రేణుక ఎల్లమ్మ, ఎంత మాట మాట్లాడుతీవి రేణుక ఎల్లమ్మ. మా చేత్తోని నీ గంధాలు పెట్టమంటున్నావు, నీ చేత్తోని నాకు గంధాలు పెడతానంటల్లమ్మ. నువ్వు లగ్గంగాని దానివమ్మ నా చెల్లెలా, పెళ్లి కాని దానివమ్మ నా చెల్లెలా, లగ్గం కాని దానివి పెళ్లి కాని దానివి బయ్య దానివి నువ్వు నువ్వు లగ్గమైన వాళ్ళమే మేము గంధాలు పెట్టుకుంటాం కానీ లగ్గం కాని వారికి మేము చెంపల గంధాలు పెట్టమే. లగ్గం కాని అయిన వాళ్ళ మేము గంధాలు పెట్టుకుంటాం కానీ లగ్గం కాని వారి గంధాలు పెట్టము, వాళ్ళ చేత్తోని మేము పెట్టాము. నీ చేత్తోని ఇట్లా నువ్వు మాకు గంధాలు పెడితే మాకు అరగతి కమ్మి బరగతి కమ్మే చెల్లెల రేణుక ఎల్లమ్మ. లగ్గం కాని వాడు రాజ్యమేల రాదు, లగ్గం కాని ఒగ్గువాడు మెడల గవ్వల దర్శనం లేని ఒగ్గువాడు పలకబట్టి పట్నం ఎత్తే పట్నానికి మోక్షం ఉండదాట, పల్లెకి మోక్షం ఉండదాటనే. లగ్గంగాని కాపు కొడుకు మరి మాత్రం అనగా శాట బట్టి రాశి ఎక్కి ఎగబోతుంటే రాశి కరకతుండదాట బరకతుండదాట. లగ్గంగాని వాడు పంట సెంట్లకి వెళ్ళి పోతే పంట సెంట్ల ఉన్న గణపతి పన్నెండు ఆమడి తెంకపోతాడని రేణుక ఎల్లమ్మ. నువ్వు లగ్గం కాని దానివి, లగ్గం కాని దానివి, నువ్వు పెళ్లి కాని దానివి, నీ కళ్యాణము లేదు నే, కాలు దొక్కి నువ్వు నా కళ్యాణం ఆడలేదు నే, కాలు దొక్కి కళ్యాణం ఆడలేదు, ఏలు పట్టి పోలు తిరగలేదు, ఎంగిలి కంచం కడగ నీకు మాత్రం అనగని నష్టాన కంకురం లేదు, నష్ట బాసింగం లేదే చెల్లె. చేతులు గాజులు లేవు, కాళ్ళకు మట్టె లేదు, మెడల పుస్తక తాడు లేదు, మెడల మాంగళ్యం లేదు, నువ్వు లగ్గంగాని దాని బయ్య దాని ఉన్నవి రేణుక ఎల్లమ్మ. లగ్గమైన వాళ్ళ మేము గంధాలు పెట్టుకుంటాం కానీ లగ్గంగా అని వారికి మేము గంధాలు పెట్టమా అని కోమటింటి అక్కలు బావనింటి అక్కలు ఇంత మాట వలుకుతున్నారు ఓ పెద్దలారా.
అయితే అక్కలాలా నాకు లగ్గం కాలేదు, పెళ్లి కాలే, పేరంటం లేదు నాకు. మరి అష్టాన కంకునము నొష్టా భాషింగం లేదు కాబట్టి లగ్గం కాని ఆడింది అంటే బండల్లా బండోలే, మొద్దుల్లా మొద్దోలే. అయితే నాకు నాకు లగ్గం కాలేదు కాబట్టి నాకు ఒకనాడు నాకు చెప్ప గంధాలు పెట్టరు, నా చేత మీరు పెట్టించుకోరు.
నీ చేత మేము పెట్టించుకోము, మా చేత నీకు పెట్టము,
ఇదే పట్టు. అయితే నాకు చెంప పెట్టించుకోరు, మీరు పెట్టించుకోరు.
పెట్టము.
గప్పుడు కన్న తల్లి రా నాయన అమ్మవారి ఎల్లమ్మ గుండెలు గుబెలు అంటున్నాయో ఆ తల్లి రేణుగా ఎల్లవ్వకో అమ్మవారు ఎల్లమ్మ లగ్గం అంటే తెలవదు, నాకు పెళ్లి అంటే తెలవదు, పేరంటం ఎంత తెలవదు, కాలు దొరికి కళ్యాణం అంటే నాకు ఇన్ని రోజులు బట్టి ఒకనాడు తెలవదు. రేణుక ఎల్లమ్మకైనా నా చిలకలాంటి ఒక చిన్న వేసుకున్నది రేణుక. ఇప్పుడే గడియ లోపల నా తల్లి బేటికి పోతా పార్వదేవిని లగ్గం అంటే ఎట్లుంటుంది, నాకు లగ్గం కావాలని అడుగుతానా అని. మరి కోమటారి గంతులతోటి మరి బామనోరి అక్కలతోటి గొల్లవారి అక్కలతోటి వారం తిరిగే లోపల లగ్గం చేసుకుని వీళ్ళు చేస్తాను నేను గంధాలు పెట్టి పిచ్చుకుంటా. మరి అమ్మవారు ఎల్లమ్మ ఆ తల్లి ఎల్లమ్మ నాకు నలుగురు లోపల నవ్వుల పాలు అయిపోయింది. ఆ తల్లి రేణుకెల్లమ్మ నా నాకు తల్లి బేడికి పోతున్నా అని పంచనాదికి రెండు తోవలు పట్టుకుని ఎట్లా పోతున్నది ఆ తల్లి ఎల్లమ్మ. రామ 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 why Rama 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 why Rama Rama. అయ్యో అమ్మవారు ఎల్లమ్మ రామ why Rama Rama. అయ్యో ఎక్కడ తవ్వలు పట్టి నాది రామ why Rama Rama. అయ్యో తల్లి ఉన్న మేడకు రామ why Rama Rama. అయ్యో ఇల్లు వత్త ఉన్నది రామ why Rama Rama. అయ్యో రానే వత్త ఉన్నది రామ why Rama Rama.
Rama Rama Rama
అయ్యో చేర వత్త ఉన్నది రామ why Rama Rama.
Rama Rama Rama.
అమ్మవారు ఎల్లమ్మ తల్లి రేణుక ఎల్లమ్మ కన తల్లి మేడకు ఏనాడు వస్తున్నదో కన తల్లి కనుక మీ లోపటింటి లోగిల్ల బంగారు లోగిల్ల బంగారు టుంగటి ఎల్ల మీద ఏనాడు కూర్చొని ఉన్నది అమ్మవారు పార్వతమ్మ. దక్షకుని బిడ్డ దయగల్ల పార్వతి రాగి భూషణాల రంభ పార్వతి ఏనాడు ఉన్నదో గా తల్లి రేణుక ఎల్లవ్వ కాయలు కొట్టిన మామిడోలే కడ చిన్న వేసుకున్నదవ్వా, చిలుకలు కొట్టిన మామిడోలే చిన్న పోయింది రేణుక ఎల్లవ్వ. ఇప్పుడు ఏమంటే చెప్పాలి నా తల్లి పార్వతీదేవి వేడికి పోతున్నా అని. అయ్యో తల్లి ఉన్న మేడ కూర రామ why Rama Rama.
Rama Rama Rama
yellow వస్తా ఉన్నది రా రామ why Rama Rama.
Rama Rama Rama.
అమ్మవారు రేణుకి ఎల్లమ్మ దిగ దిగ ఉరికి వచ్చింది. కన తల్లి రేణుకి ఎల్లమ్మ ఏనాడు ఉన్నదో తల్లి ఉన్న వేడకి వచ్చింది రేణుకి ఎల్లవ్వ. కలకల కలకల కంట నీరు కారుతుంటే అమ్మవారు తల్లి పార్వతీదేవి ముఖం చూస్తున్నది. నా బిడ్డకి ఏమైందండి, నా బిడ్డను అడుగుతున్నాను. అప్పుడు కన్న తల్లి ఏమంటున్నదైనా
అయ్యయ్యోనే బిడ్డనే దాయగల్లా బిడ్డనే
అయ్యోలే బిడ్డలే దయగల్లా బిడ్డలే
దాయగల్లా బిడ్డనే సేమగల్లా బిడ్డనే
దయగల్లా బిడ్డలే చెమగల్లా బిడ్డలే
బిడ్డో రేణుకా ఎల్లమ్మ సిల్కలాంటి ముఖం బిడ్డ చిన్నపోయింది బిడ్డ, హంసలాంటి ముఖం బిడ్డ హాలిపోయింది బిడ్డ రేణుకా ఎల్లమ్మ.
బిడ్డో లేక లేక బిడ్డ కోటి పలవాడి బిడ్డ ఒకగాను ఒక బిడ్డను కన్న బిడ్డ రేణుకా ఎల్లమ్మ. ఆ బిడ్డరావు రేణుకా ఎల్లు రామ రామ.
రామ రామ
ఆ పాలి వాళ్ళు ఎవరు కొట్టే రామ రామ.
రామ రామ
ఆ పాగవాళ్ళు ఎవరు తింటే రామ రామ.
రామ రామ
ఆ వచ్చిన ఒక్క ఆపదల్లో రామ రామ.
రామ రామ
ఆ నాకన్నా ఎప్పరాదు రామ రామ.
నాకన్నా చెప్పారా రామ రామ.
బిడ్డో ఎంచంగా ఎంచంగా పెంచంగా బిడ్డ ఏడళ్ళ బిడ్డ బిడ్డ రేణుకా ఎల్లమ్మ. బంగారు తప్పుకల బిడ్డ బతుకమ్మలు పట్టుకొని బిడ్డ హరసారి పిల్లలతో బిడ్డ పాఠశాల పిల్లలతో బిడ్డ రేణుకా ఎల్లమ్మ. ఆటలు ఆడుకుంటున్నాను బిడ్డ, పాట పాడుకుంటున్నాను బిడ్డ, బతుకలు మెరిచిన బిడ్డ రేణుకా ఎల్లమ్మ. ఆ వచ్చిన బాతులు రామ రామ. ఆ నాకన్నా ఎప్పారదు రామ రామ. బిడ్డ ఎల్లవ్వ ఏమైంది బిడ్డ?